Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, మనకేదైనా ఒక గొప్ప విషయం జరిగే ముందు అమ్మవారు చిన్న చిన్న సంకేతాలతో మనకి చెప్తూ ఉంటుంది. అది ఎలాగా అంటే ప్రకృతి అమ్మవారిని చెప్పబడింది మన శాస్త్రాల్లో. కాబట్టి చిన్న చిన్న సంకేతాలతో నీకు గొప్ప విషయం జరగనుంది కాబట్టి నువ్వేం దిగులు చెందకు. అలాగే మనకి ఏదైనా ఒక ఆపద వచ్చే ముందు కూడా అమ్మవారు చెప్తుంది. కాబట్టి ఈ సంకేతాలు అసలు ఎటువంటివి వచ్చినప్పుడు ఎటువంటివి జరగనున్నాయి, ఒకవేళ నిజంగా మనకి ఏదైనా చిన్నపాటి ఆపద వస్తుంది అన్నప్పుడు దానికి మనం దాని నుంచి బయటపడడానికి ఎటువంటి వాడికి అమ్మవారి నామంలో ఏ నామం చేసుకొని లేకపోతే ఏ దానం ఇచ్చి గోవుకి ఏ తినిపించి మనం ఆ యొక్క ఇబ్బంది నుంచి బయటపడవచ్చు అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఇక బుధుడు గనక మన జన్మజాతకంలో నెగటివ్ ఫలితాలు ఇచ్చే ముందు కొన్ని సంకేతాలు చూపిస్తూ ఉంటాడు. అమ్మవారి రూపంలో సంకేతాలు వచ్చి మనకు తెలుస్తూ ఉంటుంది. అది గుడ్ అయితే గుడ్, బ్యాడ్ అయితే బ్యాడ్, గుర్తుపెట్టుకోండి. గుడ్ అనుకోండి, మనకు అన్ని శుభవార్తలు వింటూ ఉంటాం, ఎవరో వచ్చి మనకు ఆశీర్వచనం చేస్తూ ఉంటారు, లేకపోతే ఏదో ఒక మంచి విష్ణు సహస్రనామాలు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే విష్ణు సహస్రనామాలు వినిపిస్తూ ఉంటాయి. అయితే నిత్యము విష్ణు సహస్రనామాలు వినే వాళ్ళకి దీన్ని మనం అంత తొందరగా దీన్ని తీసుకోకూడదు. ఇంకేదైనా దానికి మించి ఇంకేదైనా అయితే, అందుకే మనకి మేబీ శాస్త్రాల్లో నిత్యం విష్ణు సహస్రనామాలు వినేవాడికి ఎప్పుడూ శుభం వింటూనే ఉంటాడు అంటారేమో మేబీ. అందుకే విష్ణు సహస్రనామం చేయడం ద్వారా ఎప్పుడూ శుభం వింటూ ఉంటాడు, లలిత సహస్రనామాలు ఎప్పుడు వినడం ద్వారా ఎప్పుడు మంగళములు వింటూ ఉంటాడు ఆ వ్యక్తి. రైట్. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక మంచి జరిగే ముందు బుధుడు కనుక ఒక మంచి ఫలితాన్ని ఇస్తున్నాడు అన్నప్పుడు రిలేషన్స్ ఎప్పుడో తెగిపోయిన రిలేషన్స్ మళ్ళీ కలుస్తూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
ఒక మంచి రిలేషన్, ఒక మంచి ఫ్రెండ్ దొరకడం, లేకపోతే ఒక మంచి శుభవార్త వినడం, లేనట్లయితే ఒక ఎగ్జామ్ క్లియర్ అవ్వడం. కొంతమంది చూడండి ఏదో బ్యాక్లాగ్ ఉండిపోయింది, బట్ ఇప్పుడు నేను రాసిన అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి కానీ వచ్చిందండి అంటూ ఉంటారు. అంటే ఏమిటి, మీకు చాలా స్పష్టంగా ఆ యొక్క కాంబినేషన్ పాజిటివ్గా యాక్టివ్ అయింది. కానీ అలా కాకుండా ఒక బిజినెస్లో ఏదో ఇబ్బంది పడబోతున్నారు అన్నప్పుడు ఇదే బుధుడి యొక్క సంకేతం స్వప్న రూపంలో కానీ నిత్య జీవితంలో కానీ దాని ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అలాగా స్వప్న రూపంలో అయితే ఎలా చూపిస్తుంది అంటే చెట్టు, పచ్చటి చెట్టు ఎండిపోయినట్టుగా స్వప్నంలోకి వస్తుందండి. Because of చెట్టుకి ఆకులకి బుధుడు కారకుడు. పచ్చటి చెట్టు ఎండిపోయినట్టుగా, పచ్చటి చెట్టు తగలపడిపోతున్నట్టుగా కల్లోకి వస్తుంది. అలాంటప్పుడు ఏమీ భయపడకండి. చక్కగా మీరు ఏం చేస్తారంటే ఓం అపర్ణాయై నమః మంత్రం చేసుకోండి, లేదా గజేంద్ర మోక్షం చదువుకోండి. ఈ ఈ వీడియో వల్ల మీకు చెప్పబోయే సంకేతం ఒకటే ఏమిటంటే మీరు ఎక్కడా భయపడకుండా ఇవి చేసుకుంటే బయటపడిపోతారని చెప్పడం నా ఉద్దేశం, అంతకుమించి ఏమీ లేదు. అలాగే ఫ్రెండ్స్తో గొడవైనట్టుగా వస్తుంటుంది ఒక్కోసారి, బుధుడు నెగిటివ్గా ఫలితం ఇస్తుంటాడు. లేదా ఎవరో ఎవరికో మీరు అప్పు ఇచ్చారు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నట్టు, లేదా ఎవరి దగ్గర మీరు అప్పు తీసుకున్నారు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నట్టు, లేదా బంధువర్గంలో వాళ్ళు మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెడుతున్నట్టుగా స్వప్నంలోకి వస్తుంటుంది. అప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే ఈ యొక్క సంథింగ్ మెర్క్యూరీ మీకు మహాదశ నడుస్తున్నా, గోచారంలో బుధుడు యొక్క స్థితి సరిగ్గా లేకపోయినా మీకు కలిగేటువంటి ఫలితం ఏమిటి అక్కడ అంటే ఈ మెర్క్యూరీ రిలేటెడ్ సంబంధించినటువంటిది మీకు సంథింగ్ గోయింగ్ రాంగ్ అని చూపిస్తుందని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఒక్కొక్కసారి కొంతమందికి, నేనైతే ఒకసారి ఒక ఒక అతనికి నేను చూసినప్పుడు ఆయన ఏమన్నాడంటే, సార్ నాకు సడన్గా చెవు ఏదో కట్ అయిపోయినట్టు కల వచ్చిందండి అన్నాడు. అంటే నేను ఏమన్నాడు అంటే, బాబు నువ్వు బిజినెస్లో సంథింగ్ is wrong, ఎవరినైనా మీరు అపాయింట్మెంట్ చేసేటప్పుడు మీ కింద వారు ఎవరైనా మీకు సరైన సమాచారం ఇవ్వట్లేదు ఒకసారి కనుక్కోండి అంటే చాలా పెద్ద ఫ్రాడ్ జరగబోయేది ఆగిందండి ఇన్వాల్వ్ అన్ని చెక్ చేసుకోవడం వల్ల. ఆ కింద పనిచేసే వాళ్ళు ఒక పెద్ద ఫ్రాడ్ చేసి కంపెనీని ముంచేద్దాం అనుకున్నారు, అది ఆగింది అక్కడ. ఆయన చెప్పాడు, సార్ నా చెవు తెగిపోయినట్టు కల వచ్చింది సార్, ఏంటి అంటే ఇట్స్ ఇలాంటిది ఏదో మీకు ఉంది చూసుకోండి అన్నప్పుడు ఆయన చెక్ చేసుకుంటే ఇది తెలిసింది. అది కూడా నేనేం చెప్పానంటే అప్పుడు ఆ రోజు, బాబు నువ్వు ఫస్ట్ విష్ణు సహస్రనామాలు విను, గజేంద్ర మోక్షం విను, స్వామి నాకు దారి చూపించని చెప్పండి, సంథింగ్ ఎందుకు ఈ స్వప్నం వచ్చిందని. అట్లా అంటే చెవులు తెగిపోయినట్టు లేకపోతే ఇట్లాంటి స్వప్నాలు వస్తూ ఉంటాయి. అలా కాకుండా చెవులకి మంచి కుండరాలు పెట్టుకున్నట్టుగా ఒక అమ్మవారికి చెవుకి సంబంధించింది లేకపోతే ఎవరో మంచి కుండరాలు పెట్టుకున్నట్టుగా వస్తే it's good, మళ్ళీ అది మళ్ళీ ఒక మంచి ఫలితాన్ని ఇస్తుంది. అట్లా ఎవరితోనైనా ఫ్రెండ్స్తో సడన్గా కట్ అయిపోయినా, లైఫ్లో సడన్గా చిన్న చిన్న విషయాలకి మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నా, మెర్క్యూరీ is something wrong ప్లేస్లో ఉన్నాడు, లేకపోతే బుధుడు యొక్క ఫలితాలు వచ్చేవి సంథింగ్ రాంగ్గా వస్తున్నాయి, అట్లా అర్థం చేసుకోవాలి. లేదా గ్రీన్ కలర్ అంటే ఇంట్లో ఒక్కోసారి మొక్కలు కూడా మనకి ఎండిపోతూ ఉంటాయి. మాటి మాటికి మొక్కలు ఏ మొక్క తెచ్చినా బతకట్లేదు, మాటి మాటికి పాడైపోతుంది అంటే ఎక్కడో బుధుడు యొక్క ప్రభావం తగ్గింది, బుధుడు సరిగ్గా లేడు. సో మనం ఏం చేయాలి, ఏదైనా విష్ణు సహస్రనామాలు చేసుకుంటూ ఉండాలి, ఇది అర్థం చేసుకోవాలి. మరి లలితా సహస్రనామాల్లో దీనికి ఏదైనా నామం మంత్రం ఉందా అంటే ఓం అపర్ణాయే నమః, దీనికి మించింది లేదు, గుర్తుపెట్టుకోండి. ఇది చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. దీన్ని నిమిత్త శాస్త్రము అంటారు. ఈ నిమిత్త శాస్త్రంలో మనకి మహర్షులు దీన్ని అందించారు మనకి. అంటే మీకు చుట్టూ ఉన్న సంకేతాలు, మీకు వచ్చేటువంటి స్వప్నాలు కావచ్చు, మీ చుట్టూ ఉండే సంకేతాలు కావచ్చు, వీటిని చెప్తాయి అని. దీనిలో మొట్టమొదటిగా మనం రవికి సంబంధించిన నిమిత్తాలు తీసుకుందాం. అంటే దీనికి సంబంధించిన నిమిత్తాల వల్ల మనకు వచ్చే ఫలితం ఏమిటి, మంచి ఏమిటి, జాగ్రత్త ఏమిటి అనేది తీసుకుందాం. చూడండి, మీకు ఒక్కొక్కటిగా మనం తెలుసుకున్నట్లయితే, ఒకటి ముందుగా మనకి స్వప్నంలో ఉదాహరణకి చక్కగా ఉదయిస్తున్న సూర్యుడు వచ్చాడు. అలాగే గవర్నమెంట్ వ్యక్తులు లేదా ఒక రాజు స్వప్నంలోకి వచ్చాడు స్వప్నంలో. అలా కాకుండా నిజ జీవితంలో మనకి చూడండి, అప్పుడే అంటే మీరు ఎక్కడికైనా ఇలాగా ఒక ఆలోచిస్తున్నారు, ఉదాహరణకి ఏదో ఒక ఆలోచనతో ఇలా చూస్తున్నారు, ఆకాశం వైపు ఏదో చూస్తున్నారు, వెంటనే అప్పుడే మబ్బును ఇలా విడిపోయి సూర్యుడు బయటకు వచ్చాడు. అంటే మీ ఆలోచన is very clearly అక్కడ మీకు అది ఆలోచన సూపర్గా ఉండబోతుంది అని అర్థం. అదే ఆలోచన మీకు ఉదాహరణకి ఒక ఆలోచన చేస్తున్నారు, దీనివల్ల నాకేమైనా డిఫేమ్ ఏమైనా వస్తుందా, నేనేమైనా ఇబ్బంది పడబోతున్నానా అని ఒక్కసారి ఆకాశం వైపు చూసినప్పుడు అప్పుడే మబ్బుల చాటుకు వెళ్తున్నటువంటి సూర్యభగవానుడు కనబడ్డాడు. అంటే దాని అర్థం ఏమిటి, మీ ఆలోచన ఏదైతే ఉందో అది మీకు రేపొద్దున ఇబ్బందిని ఇవ్వనుంది అనేటువంటి ఒక సంకేతం. ప్రకృతి చుట్టూ ఉన్న ప్రకృతి అమ్మవారు బాగా అర్థం చేసుకోండి. చెట్లు చేమలు ఎవ్రీథింగ్ అమ్మవారు, ఎందుకంటే ఆ రూపంలో భగవంతుడు ఉంటేనే మనకు తోడ్పడగలడు కాబట్టి. అదేవిధంగా ఒక్కోసారి మనం చూడండి, ఏదైనా ఒక పని చేయబోతున్నాం, చేయబోయేటప్పుడు మీకు అవమాన కలిగే మిమ్మల్ని అవమానించి కలిగేటువంటిది ఏదైనా ఒక సంఘటన జరిగింది. అప్పుడే వచ్చి మీకు ఎవరో ఫోన్ కాల్లోనో లేకపోతే ఎవరో మిమ్మల్ని తిట్టారు ఉదాహరణకి. ఆ ఆ నింద చేసిన నింద చేసిన సమయం అప్పుడే వెంటనే మీరు ఏదైనా స్టార్ట్ చేశారు, అప్పుడు అది యోగించదు, గుర్తుపెట్టుకోండి. దానివల్ల ఏంటి, దాని స్టార్టింగ్ అది చెప్తుంది, ఇక్కడ ఇక్కడ నువ్వు ఈ పని చేసావు కదా, దీని యొక్క ప్రభావం ఇలా ఉండబోతుంది, సో అందుకని నువ్వు ఈ జాగ్రత్త తీసుకో అనేటువంటిది ఒక సంకేతం. అలా కాకుండా అప్పుడే మీరు మిమ్మల్ని ఎవరో ఏదో సంథింగ్ అప్రిషియేట్ చేశారు, మీరు ఏదో ఒక టాలెంట్, మీరు ఒక టాలెంట్ని చేసి అంటే మీరు మీరు ఒక టాలెంట్ని చూపించారు, మీకు అప్రిషియేషన్ వచ్చింది. వెంటనే ఇంకోటి ఏదో మీకు మీరు ఒక దాని గురించి థింక్ చేస్తున్నారు, లేకపోతే ఒక ఒక విషయాన్ని ప్రారంభించబోతున్నారు, అది ఒక మంచి శకునంగా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఏమిటి, మీ యొక్క లైఫ్లో నిత్య జీవితం జరిగేటువంటివి ఏవైతే ఉంటాయో అవి మీకు పేరునిచ్చేటువంటివి, లేకపోతే పేరునిచ్చేటువంటి విషయాలు. అంటే ఎలాగా, ఉదాహరణకి ఒక పళ్ళు చూసాం, దానిమ్మ పళ్ళు. సడన్గా అప్పటికప్పుడు ఎవరో దానిమ్మ పళ్ళు మీ చేతికి ఇచ్చారు, అప్పుడే ఏదైనా మీరు ప్రారంభిద్దాం అనుకుంటున్నారు, ఇది ఇది ఒక శుభశకునం. అంటే ఏమిటి, మీకు మీరు ఎప్పుడైనా టెంపుల్లోకి వెళ్ళండి, టెంపుల్ ఆలయంలోకి వెళ్ళినప్పుడు మనం స్వామివారిని కోరుకుంటాం, స్వామి నాకు ఇది కావాలి అని. వెంటనే పూజారి గారు లోపల నుంచి ఒక పండుని తీసుకొచ్చి ఇచ్చారనుకోండి మీకు. ఆలయంలో మనం చూడండి, మనం ఎంతో ప్రయత్నం చేస్తుంటాం కానీ మన వల్ల అవ్వదు. అవ్వనప్పుడు ఇంకేం చేస్తాం, ఇలా కాదు నేను భగవంతుడికి వెళ్ళి చెప్పుకుంటే నాకు ఇది కోరిక తీరుతుందని అనుకుంటాం, వెళ్తాం భగవంతుడి దగ్గరికి వెళ్తాం, ఆలయంలో ప్రదక్షిణం చేసుకుంటాం, తీర్థం తీసుకుంటాం. దాని తర్వాత అనుకోకుండా మనం ఏమీ అడగకుండా లోపల నుంచి ఆయన ఒక పండు తీసుకొచ్చేస్తారు. అంటే ఏమిటి, భగవంతుడి యొక్క ఆజ్ఞ అక్కడ మీకు వచ్చింది. అంటే ఆ యొక్క విష్ణువు కావచ్చు, అమ్మవారి ఆలయం కావచ్చు, శివాలయం కావచ్చు, ఏ దేవతా స్వరూపమైన ఆ భగవత్ స్వరూపం మీకు పాజిటివ్ సంకేతం అందించింది అని అర్థం చేసుకోవాలి. అంటే మీరు మనసు నొచ్చుకునేటువంటిది ఏదైనా దానికి సంబంధించి జరిగింది, వెంటనే మీరు ఏదైనా ఒక పని చేయబోతున్నప్పుడు అది జరిగింది అన్నప్పుడు it's going to wrong. ఏదైనా ఒక మంచి జరిగినప్పుడు it's going to good. ఏది పర్టికులర్గా ఈ యొక్క దీనికి సంబంధించిన విషయం. మరి దీనికి రెమెడీ ఏమిటి అంటే, మరి ఒక పని చేయబోతున్నా అండి, ఈ యొక్క ఫలితం వచ్చింది కానీ నేను ఏం చేయాలి, అది ప్రారంభించేశాను నేను, ఆ రోజు నాకు నిజంగా అటువంటి సంకేతాలు చాలా కనబడ్డాయి అని అన్నప్పుడు దీనికి ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తాను. ఒక వ్యక్తికి ఏమైందంటే, ఒక గవర్నమెంట్ జాబ్కి అప్లై చేయబోతున్నాడు. అప్లై చేయబోతున్నప్పుడు ఆ రోజు అనుకోకుండా వాళ్ళ ఫాదర్ అతని మీద కోపపడ్డాడు, ఏదో మాట మాట వచ్చి. అప్లై చేయబోయేటప్పుడు ఈ గొడవ ఏంటి ఇలా జరిగింది అనుకున్నాడు, అప్లై చేశాడు మొత్తం మీద. అప్పుడే ఆ ఆ యొక్క సమయంలో ఒక వ్యక్తి పరిచయం ఏమి గవర్నమెంట్ జాబ్ కావాలంటే చెప్పండి, నాకు ఫలానా మినిస్టర్ తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, ఒక ఐదు లక్షలు కడితే మీకు నేను ఇప్పిస్తా అన్నాడు. ఏది ఈ క్రమంలోనే, ఏది ఇది అప్లై చేద్దాము ఒక వ్యక్తి కలిసే టైంలోనే. అప్పుడు ఏమైంది, అది ఎవరైతే ఎవరికైతే ఈయన ఆశపడి ఐదు లక్షలు ఇచ్చాడో పోయాయి డబ్బులు, ఇంకా కనబడకుండా పోయాడు, ఫోన్లు ఎత్తకుండా పోయాడు. అంటే ఏమిటి, ఒక సంకేతం ఇచ్చింది, ఫాదర్ రూపంలో ఒక సంకేతం ఇచ్చింది, నాన్న నువ్వు ఏదైతే చేయబోతున్నావు, father is the son astrology పరంగా, అంటే ఒక సన్ రూపంలో ఒక సంకేతం ఇచ్చింది, ఇక్కడ ఏదో సంథింగ్ బ్యాడ్ జరగబోతుంది అని.
సో ఈ రకంగా నిమిత్తాన్ని తీసుకోమని చెప్తుంది శాస్త్రం. మరి ఇట్లాంటివి ఏమైనా మీరు చేయబోతున్నారు, గవర్నమెంట్ రిలేటెడ్ కావచ్చు, ఒక పేరు ప్రఖ్యాతలు రావడం కావచ్చు, ప్రమోషన్ గురించి కావచ్చు, లేకపోతే మీరు మెడికల్ రిలేటెడ్ సంబంధించినవి కావచ్చు, ఆరోగ్యానికి సంబంధించినవి కావచ్చు, ఇటువంటివి ఏమైనా నిర్ణయాలు తీసుకో ముందు ఒక బ్యాడ్ సంకేతం మీకు జరిగింది, కానీ అది ముందుకు వెళ్ళిపోయారు తెలియక, లేకపోతే చేయాల్సిన పరిస్థితి ఉంది, అప్పుడు రెమెడీ ఏం చేసుకోవాలి అన్నప్పుడు మీరు లలితా సహస్రనామాల్లో ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత అనే నామం ఉంటుందండి. అద్భుతంగా పనిచేస్తుంది. ఈ నామం చేసుకుంటే మీకు ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, కీర్తికి కీర్తి వస్తుంది, అద్భుతమైనటువంటి వెలుగు లైఫ్లో, అంటే ఒక మంచి స్టేజ్కి వెళ్తాననేటువంటి యోగాన్ని అమ్మవారు ఇస్తుంది. ఓం ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్వితాయై నమః అని చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది.